నమస్కారం, నా పేరు సుమలత. Rajesh News కి స్వాగతం.
స్వామి అమ్మవార్ల నౌకా విహారం కమనీయం, కడు రమణీయం. తెలుగు రాష్ట్రాల ఆరాధ్య దైవంగా పూజలందుకుంటున్న శ్రీ శ్రీ అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామివారి కార్తీక మాస మహోత్సవాలలో భాగంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన రోజుగా ఉసిరి చెట్టుకు భక్తులు పూజలు నిర్వహిస్తారు. అదే రోజు అన్నవరం శ్రీ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారిని, అమ్మవారిని కొండ పైభాగం నుండి ఉత్సవమూర్తులను పల్లకిలో ఆసీనులను చేసి వేద మంత్రాలతో కొండ దిగువన గల పంపా సరోవరం వద్దకు తోడుకొని వచ్చి అర్చకులు, వేద పండితులు మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్లకు పూజారి కార్యక్రమాలు నిర్వహించి సర్వాంగ సుందరంగా అలంకరించిన హంసవాహనంపై స్వామి అమ్మవార్లను ఆశీనులను చేసి పంపా సరోవరంలో ముమ్మారు విహరించి తెప్పోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మిరుమిట్లు కొలిపే విద్యుత్ కాంతులు, బాణాసంచా భక్తులకు కనువిందు చేసే విధంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఈర్ల సుబ్బారావు, వంశపారంపర్య ధర్మకర్త ఐవి రోహిత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా prathipadu శాసన సభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా, తుని నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకుడు యనమల రాజేష్, డీఎస్పీ శ్రీహరిరాజు, పోలీస్ శాఖ, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో క్షీరాబ్ది ద్వాదశి రోజున తెప్ప మహోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు దక్షిణాయనంలో ఆషాఢ మాసంలో యోగ నిద్రలోకి వెళతాడు. యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొని క్షీరాబ్ది ఆ క్షీరశయన్ సాగరం నుండి తులసి వనానికి వస్తారంటే బృందావనానికి వస్తారు. బృందావనానికి వచ్చినప్పుడు అక్కడ తులసీధాత్రి సహిత లక్ష్మీనారాయణుగా అక్కడ అందరూ కూడా కొలుస్తారు. అదేవిధంగా అన్నవర క్షేత్రంలో సత్యనారాయణ స్వామి వారిని, అమ్మవారిని కూడా పంపా సరోవరానికి తీసుకువచ్చి ముందుగా తులసీధాత్రి సహిత లక్ష్మీనారాయణ పూజ చేసిన తర్వాత స్వామివారికి తెప్ప మహోత్సవం చాలా వైభవంగా పేదంగా చేస్తుంటారు. జీవితంలో ఒక్కసారైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఈ తెప్ప మహోత్సవాన్ని తిలకించాలి. తెప్ప మహోత్సవం చూడడం చేత తిప్పలు తప్పుతాయని పెద్దలు అంటూ ఉంటారు. కారణం చేత ఎవరైనా ఒక్కసారైనా సరే అన్నవర క్షేత్రానికి వచ్చి ఈ తెప్ప మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.